Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు Satyam News ఎండి వెచ్చ సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే సార్. ఈ వీడియోలో దుర్గి గ్రామంలో పలు కార్యాలయాల్లోనూ స్కూల్స్ లో జరిగిన ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ని చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సత్యం న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సావధాన్. వందే మాతరం స్టార్ట్.
సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
విశ్రామ్. సావధాన్.
प्रभास को जय। बोलो स्वतंत्र भारत को जय।
भारत माता को जय। बोलो स्वतंत्र भारत को जय। सरदार वल्लभ भाई पटेल గారికి జై। అల్లూరి సీతారామరాజు గారికి
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తయ దాత జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की।
Okay sir.
79. తెలుసా ఎప్పుడు వచ్చింది స్వాతంత్రం? ఇప్పుడు 47.
August 15th.
చదువుకోండి, చదువుకొని మీరు కూడా ఫ్యూచర్లో ఏది నేను నన్ను కూడా తీసుకెళ్ళేవాడు చిన్నప్పుడు బడికి, మా స్కూల్కి వచ్చి తీసుకుని వెళ్ళేవాళ్ళు, నేను పోలీసులు వచ్చి తీసుకుని పోయేవాళ్ళు. అర్థమైందా? మీరు కూడా చదువుకొని అందరూ అట్లాగే మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Attention! Attention! Ready! Attention!
Attention! Attention అంటే రెండు కాళ్ళు దగ్గర ఉండాలి. Stand at attention.
Standard attention! Standard attention! Vande Mataram. Standard attention! మా తెలుగు తల్లికి.
జెండా ఎగరేయాలి. జెండా ఎగరేసిన తర్వాత మనం మళ్ళీ జనగణమన పాడుకున్న తర్వాత మనం అందరం బొట్లు పెట్టి.
बोलो भारत माता की, महात्मा गांधी की, महात्मा गांधी की, महात्मा गांधी की।
Ladies leaders.
Parents మరి అలాగే పత్రికా మిత్రులకు అందరికి కూడా మరి వచ్చినందుకు మీ అందరికి కూడా నమస్కారాలు. మా ఉపాధ్యాయ స్టాఫ్ కూడా.
దాన్ని లాగండి మాస్టర్, దాన్ని లాగితే వచ్చేస్తుంది. పైకి లాగండి. ఆ తాడు కిందకి లాగండి. చాలు చాలు, అవతల లాగండి చిన్నగా, కొంచెం కిందికి అనండి. కొంచెం కిందికి అనండి. పైకి లాగండి, జెండా పైకి లాగండి.
माता की, जवाहरलाल नेहरू की, महात्मा गांधी की जय, भारत माता की।
హింసతో నడపలే ఆయన, అహింస మార్గం, సత్యం ధర్మాన్ని నమ్ముకున్నాడు. ఆ సత్యంతోనే ఆ ధర్మంతోనే స్వాతంత్రాన్ని సాధించాడు. ఆ స్ఫూర్తితో మరి ఈరోజు మన సత్యనారాయణ గారు, వెత్స సత్యనారాయణ గారు ఆగస్టు 15వ తారీఖు అంటే ఈ రోజు జన్మించాడు ఆయన. ఆయన పుట్టినరోజు. ఆయనకి మన పాఠశాల తరపున మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం చప్పట్ల ద్వారా సత్యనారాయణ గారికి. హ్యాపీ బర్త్డే తెలియజెప్పండి అందరూ.
ఓకే, సత్యనారాయణ పేరులోనే సత్యం ఉంది. మళ్ళీ ఆయన ఏం చేశాడు? Satyam News అని పెట్టాడు. Satyam News. ఆ న్యూస్ మన గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో, మన నియోజకవర్గాలు, మన జిల్లాలో ఎక్కడ ఏమి జరిగినా కానీ Satyam News ద్వారా ఇమీడియట్లీగా మనకి సమాచారం వస్తుంది. ఏంది మరి అటువంటి మంచి పని చేసినటువంటి సత్యం గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పాఠశాల తరపున మీరు ప్రతి సంవత్సరం కూడా ఇట్లా గుర్తుపెట్టుకుని మీ పుట్టినరోజున మా పాఠశాలకు వచ్చి పిల్లలందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా ఆ ఉపాధ్యాయుల తరపున మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.
మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం. భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం. మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత.